అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
సో మనం చూస్తోంది అమరావతి రాజధానిగా 2.0 అంటే పునర్నిర్మాణానికి సంబంధించిన రేపు ప్రారంభం కాబోతున్న ఈ సభ వేదికకి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చాలా చకచకా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన వేదిక ప్రస్తుతం మీరు మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రధాన వేదికని ఒక్కసారి కనుక గమనిస్తే రేపు ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్న ఈ పునర్నిర్మాణ కార్యక్రమానికి సంబంధించి మొత్తం 3 స్టేజెస్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అందులో ప్రధానమైన స్టేజ్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ స్టేజ్కి సంబంధించి ప్రధాన వేదిక పైన దాదాపుగా 1 లక్ష మంది ఈ వేదికని ఇక్కడి నుంచే పూర్తిగా మొత్తం కార్యక్రమాన్ని చూసే విధంగా ఏర్పాట్లు చేశారు. మరొక పక్కన మరొక వేదిక ప్రత్యేకంగా ఒక 100 మంది వీఐపీలు కూర్చునే విధంగా, అలాగే అమరావతి రైతులు కూర్చునే విధంగా మరొక డయాస్ని ఏర్పాటు చేశారు. మరొక సైడు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలి. మొత్తం ఈ 3 డయాస్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు డయాస్ నుంచి దాదాపు 3 లక్షల మంది స్వయంగా కుర్చీలు కూర్చుని వీక్షించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు చుట్టుపక్కల అంటే ఈ వేదిక పక్కన కూడా మరికొంతమంది ప్రజలు క్లియర్గా ఇక్కడ సభా వేదిక అంతా కూడా కనబడే విధంగా ఏర్పాట్లు చేశారు. దాదాపుగా సచివాలయం వరకు కూడా, సచివాలయం అంటే నియర్ బై దీనికి ఆపోజిట్లో సచివాలయం ఉంటుంది, ఆ సచివాలయం వరకు కూడా ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా మొత్తం రేపంతా కూడా పూర్తిగా పోలీసుల పహారాలో, ఎస్పీజీ పహారాలోకి పూర్తిగా ఈ స్టేజ్ అంతా కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతోంది. ఎక్కడా కూడా ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వ యంత్రాంగం దాదాపు నెల నుంచి దీనిపైన పూర్తిగా ప్రత్యేకమైన పర్యవేక్షణ ఏర్పాటు చేస్తుంది, సమీక్షలు నిర్వహించింది. అలాగే మంత్రుల బృందం వచ్చింది, అలాగే అధికారులంతా కూడా ఉన్నారు. అన్ని రకాల ఏర్పాట్లు చేసిన అనంతరం మోడీ రాక సందర్భంగా చేసిన ఈ ఏర్పాట్లు అయితే మొత్తం అయితే పూర్తిగా రేపు మధ్యాహ్నం 2:15కి మోడీ ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్కి రాబోతున్నారో అప్పటి నుంచి మోడీ వెళ్ళిపోయేంత వరకు సాయంత్రం 4:30 5 వరకు కూడా పూర్తిగా ఈ మొత్తం ఎంటైర్ ఈ డయాస్తో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న సచివాలయం చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తం కూడా దాదాపుగా మొత్తం అంతా కూడా ఎస్పీజీ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. సో దీనికి సంబంధించిన అధికారికంగా కూడా చెప్పారు, రేపు ఎట్టి పరిస్థితుల్లో పార్కింగ్ సంబంధించిన పార్కింగ్ కానీ లేదా ఇతర ఎవరు రావాలనుకున్నా కూడా వాటి కేటాయించిన వాటిలోనే ఖచ్చితంగా వాళ్ళు రావాల్సి ఉంటుంది. విఐపీలకి సంబంధించి సపరేట్గా రూట్ పెట్టారు. అలాగే బస్సులకి సంబంధించిన ఒక 7,000 బస్సులు వస్తున్నాయి, ఆ 7,000 బస్సులకి సంబంధించిన ఒక 11 రూట్స్ ఇచ్చారు. అలాగే కార్లకు సపరేట్ రూట్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు వాళ్ళ కేటాయించిన పార్కింగ్లోనే వాళ్ళు కూడా ఉండాలని చెప్పి అధికారులు క్షుణ్ణంగా చెప్తున్నారు. ఒకవేళ రేపు త్వరగా వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా ప్రతి వచ్చే రూట్ మొత్తం కూడా వేసు ఎటు నుంచి ఎటు రావాలి, ఎటు నుంచి ఎటు పార్కింగ్ చేసుకోవాలనే రూట్స్ అన్నింటినీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ప్రజలంతా కూడా రేపు ఈ కార్యక్రమానికి వచ్చేవారందరూ కూడా ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఖచ్చితంగా సైన్ బోర్డ్స్ అనేవి పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని వారధి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఇటు మంగళగిరి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అంటే వచ్చే ఈ అమరావతికి వచ్చే దారులన్నింటినీ కూడా సైన్ బోర్డ్స్ అనేటివి ప్రతి దగ్గర ఏర్పాటు చేశారు. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా సభకి రావాలి అనుకుంటే సైన్ బోర్డ్స్ని ఫాలో అవుతూ, దారిలో ఉన్న పోలీసుల్ని ఫాలో అవుతూ, వారు చెప్పిన రూట్లను ఫాలో అవుతూ పార్కింగ్ చేసుకోవాలని అయితే అధికారులు చెప్తున్నారు. రేపు ఉదయం నుంచే కూడా భారీ సంఖ్యలో ప్రజలు వస్తున్న నేపథ్యంలో పార్కింగ్కి సంబంధించి దాదాపుగా 100 ఎకరాల పార్కింగ్, అంటే డయాసే కేవలం 250 ఎకరాలు పెట్టారు, పార్కింగ్ 100 ఎకరాలు పెట్టారు. కాబట్టి పార్కింగ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఓవరాల్గా అయితే ఈ సభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ప్రధాని మోడీ వచ్చి ఎటువంటి హామీలు ఇస్తారనే దానిపైన ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, amaravati నుంచి.